మన దైనందిన జీవితంతో ముడిపడింది. సో సాధారణ పౌరులకు తెలియజేయాలంటే మీరే దాన్ని చేరవేయాలి. అందుకనే ఈ వార్తాలాప కార్యక్రమంలో మిమ్మల్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు 20 మంది ఉన్నా కూడా మీ రాతల ద్వారా, మీ రిపోర్టింగ్ ద్వారా దాదాపు 20 మిలియన్లకి చేరవేయగలరు మీరు. అందువల్ల ఇది ఎందుకు కొత్తగా తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ చట్టాలన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు మనల్ని కంట్రోల్ చేయడానికి, పాలకులమైనటువంటి మనల్ని కంట్రోల్ చేయడానికి 150 సంవత్సరాల క్రితం ఇచ్చారు. 1947వ సంవత్సరంలో భారత స్వాతంత్రోద్యమ చట్టము, ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ చేసినప్పుడు అన్ని చట్టాలు రివైజ్ చేయలేరు కాబట్టి all the laws existing in India as on the date of the Independence Day are deemed to be in existence till such time they are repealed by the appropriate body అన్నారు. తిరిగి వాటిని మార్చేంత వరకు ఏ ఏ చట్టాలైతే భారతదేశంలో ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయని ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్లో చెప్పారు. అందువల్ల ఇవి కంటిన్యూ అవుతున్నాయి అన్నమాట. పోలీసు వ్యవస్థ కూడా కలోనియల్గా ఉండడానికి కారణం ఏంటంటే మేము ఇప్పటికి కూడా Indian Police Act 1861 ద్వారానే ఉంటున్నాం. ఆ దేశాలు కూడా అవే అది. సో ఈ మూడు చట్టాలను 150 సంవత్సరాలకు ముందు పెట్టారు. అవి ఎందుకు పెట్టారు? బానిసలమైనటువంటి మనల్ని పాలకులు అణిచివేయడానికి చేశారు. అందువల్ల అది నేరస్తులకు అనుకూలంగా ఉంది. ఎవరు నేరస్తులు? మన పాలకులు నేరస్తులు, అంటే బ్రిటిష్ వాళ్ళు. దీన్ని తీసేయాలనేది ఉద్దేశం. 1955వ సంవత్సరం నుంచి కూడా ఈ డిమాండ్ ఉంది. Fifth Law Commission chairman KV Sundaram గారు మొట్టమొదటిసారిగా ఈ మూడు చట్టాలని మార్చాలని ఒక నినాదం తీసుకొచ్చారు. అంటే అనేక మంది చెప్తూ కూడా వచ్చారు. తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అంటే ఎల్కే అద్వానీ గారు మలిముత్తు కమిటీ అని ఒక కమిటీని పెట్టారు. వాళ్ళు చాలా ఎగ్జాస్టివ్గా స్టడీ చేసి చాలా సమగ్రమైన మౌలికాంశాల్లో మార్పులు తేవాలని చక్కటి రిపోర్ట్ కూడా ఇచ్చారు. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్ మీకు తెలుసు కదా, 13 రోజులు అది గూగుల్ అది ఒక ఉన్నందువల్ల అవి ఎందుకు ఆయన
రానున్న ఈ కౌంటింగ్, ఎలక్షన్స్ కౌంటింగ్ దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ దృష్టిలో పెట్టుకుని, వైజాగ్ జోన్ 2 పరిధిలో మూడు ప్రాంతాల్లో, సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించినటువంటి కొన్ని ప్రాంతాల్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. చోట్ల ఈ యొక్క లిక్కర్ బాటిల్స్, అదేవిధంగా లూజ్ పెట్రోల్ ఇది కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూ అవుతుంది.
చెల్లిస్తారని మేము అడుగుతూ ఉన్నాను. ఏకపక్షంగా మీరు పెంచేటటువంటి విద్యుత్ ఛార్జీలు అవి చెల్లుబాటు కానటువంటి కూడా మీరు అర్థం చేసుకోవాలి. మన విశాఖ నగరంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలో ఇటు ఎన్టీపీసీలో కానీ, పోర్టులో కానీ, డిఎల్బి కానీ, డాక్యార్డ్లో కానీ, బీహెచ్ఎల్ వీటన్నిటిలో కూడా క్వార్టర్స్ ఉన్నాయి. వాటన్నిటిలో ఎక్కడైనా పెరిగినాయా? ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు ఒక యూనిట్ 8 రూపాయలు చేసినటువంటి ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడే కాదు, దేశంలో, భారతదేశంలో ఏ ఒక్క ప్రభుత్వ రంగ సంస్థల యొక్క క్వార్టర్స్ లో కూడా ఇంత దుర్మార్గంగా ఒక యూనిట్ 8 రూపాయలకి ఎక్కడ లేదు. పక్కనే ఎన్టీపీసీలో ఉన్నటువంటిది క్లాస్ 4, క్లాస్ 3 వాళ్ళకి కేవలం 90 రూపాయల స్లాబ్ మాత్రమే ఉంది. యూనిట్లు అన్ని కాచుకోవాల్సి ఉంది ఛార్జీలు. ఆ తర్వాత క్యాడర్ వాళ్ళకి 150 రూపాయలు, 200 రూపాయలు యూనిట్లు, 200 రూపాయలకి మించి ఏ ఆఫీసర్ కూడా, ఏ ఉద్యోగి కూడా విద్యుత్ ఛార్జీలు చెల్లించినటువంటి పరిస్థితి ఈరోజు ఎన్టీపీసీలో ఉంది, విశాఖపట్నం పోర్టులో ఉంది, డాక్యార్డ్లో ఉంది. కానీ వీటన్నిటికి భిన్నంగా ఈరోజు కార్మికుల్ని ఇబ్బందులు పెట్టి కార్మికుల్ని అణచివేయాలనేటువంటి దుర్బుద్ధితో యాజమాన్యం చేస్తుంది. ఇది సరైనది కాదు, ఉపసంహరించుకోవాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు సవి చూడాల్సి వస్తుందని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. అలాగే కార్మికులందరూ కూడా ఒకటవ్వాలి, యూనియన్లన్నీ కూడా ఒకటయ్యి ఈ యొక్క అక్రమ భారీ విద్యుత్ ఛార్జీల మీద యాజమాన్యం నిలేసి ఈ అక్రమ సర్కులర్ని రద్దు చేసే వరకు ఉద్యమాన్ని కొనసాగించాలనేటువంటి కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ దేవరా. 2024 విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. అయితే ఈరోజు 22వ వార్డులో గంజాయికి సంబంధించిన ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. యువత అనేది చెడిపోతుంది. దానికి కారణం ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం అని చెప్పేసి పబ్లిక్లో కొంచెం తెలుసుకుంటే దీని వెనకతల పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ ఉన్నాడని, బ్యాక్గ్రౌండ్లో చిల్లర వ్యాపారాలు ఇలాంటివన్నీ చేస్తున్నాడని, ఈ గంజాయిలు ఇలాంటివన్నీ వ్యాపారాలన్నీ చేస్తున్నాడని అందరూ పబ్లిక్లో అనుకుంటున్నారు. అనవసరంగా ఎవరి మీద నింద వేయకూడదని చెప్పేసి మనము ఎవరు దీని వెనకాల ఎవరున్నారో ఏంటో కనుక్కుందాం అనే టైంకి పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ భయపడ్డాడో ఏంటో తెలీదు, వ్యాపారస్తులు ఇవన్నీ చేస్తున్నారు, అక్కడ దుకాణాలు పీకేయాలని చెప్పేసి జీవీఎంసీ కమిషనర్కి లెటర్ పెట్టారు. ఈ వ్యాపారస్తులు ఈ చిల్లర వ్యాపారాలు చేస్తున్నారని, మళ్ళీ మత్తు పదార్థాలు గంజాయి ఇలాంటివి అమ్ముతున్నారని చెప్పేసి క్లారిటీగా లెటర్ రాసి అతను సంతకం పెట్టి మరీ లెటర్ పెట్టారు జీవీఎంసీ కమిషనర్కి. కానీ జీవీఎంసీ కమిషనర్ నుంచి ఎటువంటి నోటీసులు లేకపోవడం వల్ల దుకాణాలు సేఫ్ అయ్యాయి. అయితే ఈరోజు పీతలమూర్తి యాదవ్ అన్నాడు ఈ గంజాయి వ్యాపారం అనేది చేస్తున్నాడు అంటారా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎవరికి బయటికి తెలియనంత వరకు అయితే మాత్రం అందరూ పబ్లిక్లో అనుకుంది మాత్రం ఒకటే, అతను బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వ్యాపారం అనేది చేస్తున్నాడని అంటున్నారు. అయితే దీని మీద ఈరోజు 11.5 కోట్లు అనేది నార్మల్గా వర్డ్లో ఖర్చు పెట్టానని కూడా మనకి ఆర్టికల్ రాయించడం, ప్రెస్లో చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు రోడ్లు అనేవి చూస్తే గుంతలు పడిపోయి ఉన్నాయి. అతను అసలు రోడ్డు వేసారా లేదా ఇవన్నీ ఎవరికి తెలియదు. అయితే ఈ గుంతలు అనేవి కప్పిపుచ్చి చేస్తారో మళ్ళీ రోడ్లు కొత్తగా వేస్తారో అనేది మరి అతని ఇష్టం అది. అలానే లైట్లు కూడా వెలిగిపోతున్నాయి అది ఇది అనేసి అన్నారు. స్ట్రీట్ ల్యాంప్స్ ఎక్కడ వెలగట్లేదు, అది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. అలానే పీతలమూర్తి గారికి ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసిందంటే రోడ్లన్నీ కొంచెం నీట్గా వేస్తే మంచిది. మీరు 11.5 కోట్లు ఖర్చు పెట్టా అన్నారు, ఎక్కడ ఖర్చు పెట్టారో తెలియదు. కొంచెం అలాంటివన్నీ చూసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.